హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజారాణిని. ఇంతవరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే లాంగ్ వీడియోస్ తీస్తూ ఉంటే ప్రతి ఒక్కరు అంటున్నారు, అక్కయ్య మీరు మాట్లాడుతున్నారు కానీ వాయిస్ అనేది క్లియర్గా వినిపించట్లేదు, బాగా డిస్టర్బెన్స్ బాగా డిస్టర్బెన్స్ వస్తుంది, క్లారిటీగా వినిపించట్లేదు అంటున్నారండి. కొంతమంది ఏమో మైక్స్ తీసుకోండి చాలా బాగా వినిపిస్తుంది అంటున్నారు. నేనైతే మీ అందరి అంటే కోరిక మేరకైతే మైక్ తీసుకున్నానండి. థర్టీన్ థౌజండ్ ఏమో పడింది. కానీ ఏంటంటే క్లారిటీ అనేది ఎట్లుందో నాకైతే తెలియదండి. మరి తీసుకొని వేస్ట్ అయిపోయిందా, ఓకే ఓకే తీసుకొని మంచి పని చేసిండ్రు అని అనే వాళ్ళు మాత్రం కామెంట్లో కామెంట్ మాత్రం పెట్టండి ప్లీజ్. వాయిస్ ఎలా ఉందో మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. ఎందుకంటే నాది నాకైతే తెలియట్లేదండి, మీరు చెప్తారు కదా అందుకోసమే అడుగుతున్నాను. ఈరోజు అయితే శుక్రవారం అండి, పూజ చేసుకున్నాను. ఈ రోజైతే ఉపవాసం, ఇంకా నీళ్ళు కూడా తాగలేదు. సాయంత్రం ఐదు ఆరు అవుతుంది ఆరు అవుతుంది. మా ఫ్రెండ్ వచ్చేసింది. అంటే శుక్రవారం చాలా పూజలు చేస్తావు కదా అమ్మవారికి, నేను కూడా చెయ్యాలనుకుంటున్నా. నాకైతే అమ్మవారి గురించి కొన్ని డౌట్స్ కానీ సందేహాలు అనేటివి ఉన్నాయి, అవన్నీ నువ్వు తీర్చాలి అంటూ అడిగితే సరే రా సిరి అన్న. పేరు వచ్చేసి శ్రీలత సిరి అంటారండి. ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే సంతోషి మాత ఉపవాసాలు అయితే ఉందాం అనుకున్నాను. దాని గురించి అయితే తేజరాన్ని అడుగుదామని చెప్పి తేజ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. చెప్పు తేజ, ఎలా చేయాలి సంతోషి మాత పూజ, ఎలా చేయాలి, ఒక పొద్దులు ఎలా ఉండాలి?
ఒక పొద్దులు అంటే మాత్రం ఎన్నైనా ఉండొచ్చు. ఐదు వారాలు ఉండొచ్చు, తొమ్మిది వారాలు ఉండొచ్చు, పదకొండు వారాలు ఉండొచ్చు, పదహారు, ఇరవై ఒకటి, నలభై ఒకటి. అమ్మవారికి ఇష్టమైనవి మాత్రం ఏడు వారాలు, పదహారు వారాలు, నలభై ఒక్క వారాలు అంటారు. నలభై వారాలు ఉండి లాస్ట్ వారం ఉద్యాపన చేసుకోవడం. ఉండడం మాత్రం నలభై వారాలే. నలభై ఒక్క వారం ఉద్యాపన చేసి తినొచ్చు.
అంటే నలభై వారాలు శుక్రవారము ఒక పొద్దు ఉండ ఒక పొద్దు ఉండాలి.
ఒక పొద్దు ఉండాలి. ఒక పొద్దులు ఉండాలి. పులుపు ఏం తినద్దు, ఇల్లు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. మొత్తం మనం అంటే నియతెంతో బరకతంతా అంటారు. అంటే మనం ఎంత నీట్గా ఉండి ఎంత పవిత్రంగా చేసుకుంటే మనకు అంత మంచి జరుగుద్ది.
ఓకే, అయితే పొద్దున్న పొద్దున్న నుండి సాయంత్రం వరకు ఉండాలన్నమాట ఒక పొద్దు అనేది.
అట్లా
ఒక పొద్దు
అట్లా ఏం లేదు, నేను మాత్రం ఏం తినా, అది ఎవరి ఇష్టాన్ని అంటే ఓపిక.
అదే అదే కొంతమందికి ఓపిక ఎక్కువ ఉంటుంది, కొంతమందికి ఓపిక తక్కువ ఉంటుంది అట్లా అని చెప్పి.
ఓపిక ఓపిక లేని వాళ్ళు, అస్సలకే ఓపిక లేదన్న వాళ్ళు మధ్యాహ్నం టిఫిన్ చేసి సాయంత్రం భోజనం చేయొచ్చు. నాకు తెలిసి కొంతమంది మధ్యాహ్నం భోజనం చేస్తారు, నైట్ టిఫిన్ చేస్తారు. అట్లా చేయొద్దండి.
అదే అదే ఆ ఒక పొద్దులు కూడా విన్నా. అయితే మరి దీనికి ఏమైనా డిఫరెంట్గా ఉందా, లేకుంటే అది ఇది సేమేనా అని చెప్పి.
అదే అదే మధ్యాహ్నం భోజనం చేస్తే ఏమైందంటే, అంటే నాకు తెలిసినంత వరకు టిఫిన్ చేస్తే కొంచెం టిఫిన్ది వేరే ఉంటుంది, భోజనంది వేరే ఉంటుంది.
అవును అవును,
మధ్యాహ్నం టిఫిన్ చేసి రాత్రి పూట అంటే పొద్దుల్లో ఉపవాసం ఉండి నైట్ భోజనం చేసినట్టు ఉంటుంది. అదే ప్రొద్దున ప్రొద్దుటనే పూజ చేసుకొని భోజనం చేస్తే నాకైతే నచ్చదండి. కొంతమంది చేస్తారు, అంటే ఇష్టం వాళ్ళ ఇష్టం, అట్లేం లేదు. కొంచెం ఓపిక ఉన్న వాళ్ళైతే టిఫిన్ చేయండి, అట్లా చెప్తున్నాను.
టిఫిన్ చేసుకో, మళ్ళీ నైట్ భోజనం చేసుకోవచ్చు అనమాట. ఇష్టం ఇష్టం.
చేసుకోవచ్చు, ఇష్టం ఇష్టం.
ఆహా.
కొంతమంది టిఫిన్ చేయకుండా సాయంత్రమే భోజనం చేస్తారు, అట్లా మంచిది. ఇంకా ప్రొద్దుల్లా అమ్మవారికి ఒక్క పొద్దుండి సాయంత్రం అనేది విడిస్తే చాలా మంచిది.
అసలు ఉద్యాపనం అంటే ఏంటి?
ఉద్యాపన అంటే ఇప్పుడు ఐదు వారాలు, ఏడు వారాలు ఒక్క పొద్దున్నారు కదా!
అవును.
కొంతమంది ఏం చేస్తారంటే కొంచెం పెద్ద పెద్ద కోరికలు కోరుకుంటారు.
హుహు.
అంటే నాకు ఇల్లు కావాలని, నాకు జాగా కావాలని, పిల్లల పెళ్ళిళ్ళు కావాలని, పిల్లలు కావాలని, అలాంటి పెద్ద పెద్ద కోరికలు కోరుకున్న వాళ్ళు ఏంటి అంటే నేను ఇన్ని వారాలు ఉండి అమ్మ ఉద్యాపన చేసుకుంటా.
హుహు.
ఉద్యాపన అంటే అమ్మవారికి చాలా ఇష్టం.
అంటే మొక్కుకుంటారు ఇక ఇన్ని వారాలు ఇన్ని వారాలు చేసినాక మొక్కుకుంటారు.
ఆ! ఉద్యాపన చేసుకుంటా ఆ! మొక్కుతారు. హ్మ్. మొక్కుతారు. ఆ మొక్కు నెరవేరిన తర్వాత ఒక పొద్దులుండి ఉద్యాపన చేసుకుంటారు.
హుహు. అంటే అది మన ఇష్టము, మన ఇష్టము ఎన్ని వారాలు.
ఆ? వారాలు ఆ! ఫస్ట్ నువ్వు అనుకోవాలి. నేను ఇన్ని వారాలు ఉంటా అనేది నీ ఇష్టం అది.
ఆహా! అదే అదే.
అంతే.
అంటే మనకు ఓపిక ఉన్నంత వరకు ఎన్ని వారాలైనా పెట్టుకోవాలి.
ఎన్ని వారాలైనా ఉండొచ్చు. నలభై ఒక్క వారం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆ కోరిక మాత్రం నెల నెరవేరకుండా అసలు ఉండదండి.
ఆహా!
నాకే తెలియదు ఫస్ట్. నేనైతే ఐదు వారాలు, పదకొండు వారాలే ఉండేదాన్ని.
హుహు.
ఆ కథలు చదివి బయట అన్ని అంటే యూట్యూబ్లో చూసి నలభై వారాలు ఇట్లుంటే మంచిది మంచిది అని అందరూ అంటున్నారు. నేనెందుకు ఉండద్దు, నేను కూడా ఒకసారి నలభై వారాలు ఉంటా అనేసి నలభై వారాలు ఉండు స్టార్ట్ చేసిన. నాకు
అంటే ఒక పొద్దు ఉండేటప్పుడు ఏమైనా అమ్మవారికి ఏమైనా పూజ చేసుకోవాలా? అంటే ఒక పొద్దు టైంలో?
పూజ అంటే ప్రొద్దుట చేస్తాం కదా, మార్నింగ్ చేస్తాం.
ఆ! హుహు.
స- సంధ్య వేళ సంధ్య దీపం ముట్టించుడే అట్లా కంపల్సరీ
హుహు. అంటే ఇప్పుడు మనం వరలక్ష్మి పెట్టుకున్నప్పుడు లలిత పారాయణ చేయడము, అది ఇప్పుడు అమ్మవారికే ఒక రోజు మొత్తం కేటాయిస్తాం కదా.
కేటాయిస్తాం కదా.
ఇప్పుడు ఈ అమ్మవారి కూడా ఏమైనా వేరే అట్లా ఉందా ప్రాసెస్?
అంటే ఉద్యాపన రోజు అవన్నీ చదువుకోవచ్చు. నార్మల్గా శుక్రవారం రోజు కూడా మనం ఐదు శుక్రవారాలు ఉంటారంటే అన్- అంటే మన ఇష్టం.
హుహు. మనం అనుకుంటే పెట్టుకోవచ్చు ఇక మనం.
ఇప్పుడు నేను ఒక పొద్దులు ఉంటున్నా, నేనైతే అమ్మవారి అన్ని అష్టోత్తరాలు అన్ని చదివి హనుమాన్ చాలీసా అన్ని దేవుళ్ళే చదివేసి అమ్మవారి కథ కూడా చదువుకుంటా.
హుహు. ప్రతి శుక్రవారం.
ఇప్పుడు నలభై వారాలంటే ఆ ప్రతి శుక్రవారం కథ చదువుకుంటా.
హుహు.
అంటే ఇక మనం ఆ చదివితే ఏమైంది అంటే కొంచెం ఎప్పుడూ అమ్మవారి ధ్యాసలోనే ఉన్నట్టుంటది కదా, ఆ మంచిగా అనిపిస్తది, ప్రశాంతంగా ఉంటది.
అదే అదే కొంతమంది ఒక పొద్దు ఉండి ఆ, అట్లా ఉంటే వాళ్ళకు కొద్దిగా ప్రశాంతంగా ఉంటది, ఒక పొద్దు కూడా పూర్తి అయినట్టు ఉంటది.
ఆ ఎప్పుడు అమ్మవారిని తలుచుకుంటున్నట్టు ఉంటది కదా అని నేను ఎక్కువ చదవడానికి ఇష్టపడతా అవన్నీ.
అవును అవును అవును. అదే నేను కూడా చాలాసార్లు తేజ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడైతే అబ్జర్వ్ చేసిన, అందుకని చెప్పి డౌట్ క్లియర్ చేసుకుందాం అని చెప్పి వచ్చిన.
ఉమ్. అదే. ఆ.
అంటే ఎక్కువ సంతోషి మాతని మొక్కుతా ఉంటది, సంతోషి మాతది వాళ్ళు ఇది ఈ పూజ చేసిన ఆ పూజ చేసిన అని చెప్పి ఫొటోస్ పెడతా ఉంటది. అందుకని చెప్పి నేను కూడా ఒక్క పొద్దు పాటించాలని చెప్పి అడుగుదామని అయితే వచ్చాను లాంగ్ వీడియో. నాలాగా చాలా మంది తెలియదు కాబట్టి వాళ్ళకు కూడా తెలియజేయని చెప్పి ఈ వీడియోలో అయితే లాంగ్ వీడియో తీయడం వల్ల తీయడం జరిగిందనమాట.
ఆ. అదే మళ్ళీ అమ్మవారి గురించి కూడా అసలు ఇంటర్వ్యూ చేయడానికి కూడా వచ్చారండి మొన్న బిగ్ టీవీ వాళ్ళైతే. అంటే అమ్మవారి దగ్గర తేనె కారుద్ది అని చెప్పాను కదా, చాలా సార్లు చూపించాను. ఆ లాస్ట్లో చూపించడం వల్ల లాస్ట్ వరకు వీడియో అయితే ఎవరైతే చూడని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి కనిపించదండి. చాలా మంది కామెంట్లో కామెంట్ పెట్టారు ఏంటంటే అక్క ఏమో కనిపించలేదు అని. లాస్ట్ వరకు చూస్తే లాస్ట్కి చూపించానండి. వాళ్ళైతే మొన్న వచ్చి మొత్తం షూట్ చేసుకొని వెళ్ళారండి. అమ్మవారి ఎక్కడ తేనె కారుతుంది ఏంటి అని అన్న అమ్మవారి గురించి అన్నీ అడిగి తెలుసుకొని వెళ్ళారండి. నేను కూడా ఆ వీడియో ఈరోజైతే ఈ రోజైనా రేపైనా అప్లోడ్ చేస్తా, చూడండి, ప్రతి ఒక్కరు మిస్ అవ్వకండి. అట్లా అమ్మవారి గురించి అసలు ఎంత చెప్పినా కూడా.
అంటే అంతకుముందు అక్కడ లేకుంటే కదా ఫోటో వేరే, అంటే ఆ ఫోటో పెట్టిన దగ్గర నుండి కారుతుందా లేకుంటే అంతకుముందు లేకుండే ఉందా?
ఆ, లేకుండే ఫస్ట్. ఆహా, లేదు లేదు, అట్లా మూడు సంవత్సరాలు పూజ చేసుకున్నా, చేసిన తర్వాత ఉద్యాపన చేసుకోవడం అవన్నీ చేసిన తర్వాత స్టార్ట్ అయింది. మీకైతే ఆ వీడియోలో క్లారిటీగా అంటే మొత్తం క్లియర్గా తెలుస్తుంది చూస్తే. నేను అప్లోడ్ చేస్తా, మళ్ళీ వాళ్ళు కూడా అప్లోడ్ చేస్తారండి. ఎవరిది మిస్ అవ్వద్దండి, చూడండి. మీకైతే మంచి మంచిగా అనిపిస్తుంది. అంటే అమ్మవారి అట్లా నిజంగా ఈ కలియుగంలో అంత అంటే ఆ!
అదే నమ్మలేరు చాలా మంది.
నమ్మలేరు.
అది చూసినాక మీరు ఖచ్చితంగా నమ్ముతారు.
అంత సాక్షాత్తు కనిపిస్తుంది కదా అనేసి అట్లా నిదర్శనాలు అనేటివి కొన్ని కనిపిస్తూ ఉంటాయి.
ఆ! అవును. అదే. పూజ అయితే చాలా మంచిగా చేస్తావు.
అట్లా.
అసలు ఇక అమ్మవారికి అయితే అసలు డ్రెస్సెస్ అవన్నీ చిన్న చిన్న డ్రెస్లతోటి అమ్మవారిని అయితే అసలు ఒక మనిషిని అలంకరించినట్టే పూలతోటి చాలా మంచిగా డెకరేట్ చేసావు.
పులుపు అయితే అదే.
దాని గురించి పర్టికులర్గా తెలుసుకోవాలని చెప్పి నీ దగ్గరకు వచ్చాను.
అవును. ఎల్లిపాయ వాడొచ్చా అని కూడా అడుగుతున్నారండి. చాలా మంది చెప్పినా మళ్ళీ ఎప్పుడు చెప్తున్నా, కర్రీస్లో అయితే ఒక్క పొద్దున్నప్పుడైతే అమ్మవారికి అయితే పెట్టొద్దు.
హుహు. హుహు.
నైవేద్యాలు వండేటప్పుడు నైవేద్యాలలో అస్సలు పెట్టొద్దు.
నైవేద్యంలో పెట్టొద్దు. హుహు.
అంటే మనం తినొచ్చా అంటే అది మన ఇష్టం. మనం కూడా మనం కూడా వద్దు అనుకుంటే తినొద్దు.
అంటే ఒక పొద్దు ఉన్న రోజు.
సరే ఎల్లిపాయ వేస్తేనే టేస్ట్ ఉంటుంది, నాకు అట్లా ఇష్టం అనుకున్న అట్లా అనుకున్న వాళ్ళు ఉంటే తినండి, అట్లా ఏముండదు.
తినొచ్చు. తినండి.
కొందరు కొన్ని అంటే అయ్యప్ప స్వామికి కానీ హనుమాన్కి కానీ కొందరు దేవుళ్ళకైతే దుర్గామాత కానీ అస్సలకే వేయరు, తినరు కూడా, తినరు.
ఆ! కొంతమందికి ఎయ్యరు. అవును. ఉల్లిగడ్డ, ఎల్లిగడ్డ ఎయ్యరు. అవును. అవును.
సంతోష్ మాతకైతే అట్లా ఏం లేదండి. ఇక మన ఇష్టం, మనం ఎట్లుంటాం అనుకుంటే
అంటే ఇష్టం అంటే ఇప్పుడు పర్టిక్యులర్‌గా ఖచ్చితంగా ఆహ్, అమ్మవారికి అట్లా ఉంటేనే ఇష్టమా? లేకుంటే వాళ్ళ ఇష్టం బట్టి పెట్టొద్దు.
అమ్మవారికైతే పెట్టొద్దు. అమ్మవారికైతే అస్సలు పెట్టడానికి లేదు.
పెట్టొద్దు కాబట్టి మనం గూడా అది ఒకరోజు తినకపోతే బావుంటది.
పెద్ద పెద్ద ఉద్యాపనల రోజు కూడా చెయ్యొద్దు, పెట్టొద్దు, తినొద్దు, అంతే.
చెయ్యదు. అంటే అలాంటప్పుడు మనం గూడా తినొద్దు. తినొద్దు. అట్లయితేనే అమ్మవారికి కొంచెం మంచిగా అనిపి
చిన్న చిన్న అంటే ఇంట్లో ఫ్రైడే నార్మల్ ఫ్రైడేస్ గురించి చెప్తున్నా.
అదే. ఎవరు రెగ్యులర్‌గా డే మొత్తం తింటాం కాబట్టి ప్రతిరోజు ఆ ఒక్కరోజు తినకపోతే ఏం గాదు.
ఇట్లయితే ఏం కాదు.
అమ్మవారికి పూజలో ఉంటాం కాబట్టి అది గూడా మనకిక అలవాటయిపోతది.
అదే మళ్ళీ మా ఫ్రెండ్ కూడా శుక్రవారం ఏమైనా రీల్స్ చేస్తా అంటే కూడా నాకు చేయడానికి అంటే మనం కళ్ళ కాటిక కానీ లిప్స్టిక్ కానీ
హ్మ్. హ్మ్. అవునవును. అది గూడా పెట్టుకోరు. అది గూడా <chuckles> అయితే చాలా సార్లు అడిగితే చెప్పింది.
అస్సలు వేసుకోను.
నేనివాళ సాటర్‌డే అమ్మవారి సంతోషి మాతని ఆహ్, మొక్కుతా కాబట్టి ఇవన్నీ పెట్టుకోను.
ఫ్రైడే
ఇవాళ వీడియోలు ఏం చేయాలంటే మాత్రం ఇవైతే <chuckles> కుదరదని అంటారు.
కుదరదు. అప్పటికి కూడా కొన్ని కొన్ని చేస్తా, చేస్తే మాత్రం అవన్నీ పెట్టుకోవడానికి అయితే ఉండదు. ఈ రోజు కూడా ఏం పెట్టుకోలేదండి.
అదే.
అంటే పెద్దగా రెడీ అవ్వడం అంటే ఏం లేదు, కాటిక లిప్స్టిక్. మన ఆడవాళ్ళకి ఏంటంటే కొంచెం వీడియోలు కనిపించాలన్నా ఎటైనా రెడీ అవి వెళ్ళాలన్నా రెండే వేసుకుంటాం కదా అట్లా.
లిప్‌స్టిక్. అవును.
కాటిక అంటే అస్సలకి ఇష్టం ఉండదు అమ్మవారికి. సంతోష్ మాతకి నలుపు వస్త్రాలన్నా కూడా శుక్రవారం నల్ల అసలు నల్ల జాకెట్ వేసుకున్నా కూడా అసలు ఏదో ఒకటి అవుతుంది.
హుహు.
అస్సలు నల్ల బట్టలు వేసుకోరు వేసుకోరు.
అదే శుక్రవారం ఎవ్వరు అయినా మామూలుగా శుక్రవారం ఎవ్వరు ఎక్కువ ఏసుకోరు.
ఇంకా సంతోష్ మాతకి ఇంకా అస్సలకే నల్ల నల్ల నల్లటి అంటే అసలు ఏమి ఇష్టం ఉండయి అట్లా.
కానీ అమ్మవారికి ఇంకా కాటిక, లిప్‌స్టిక్ ఆ! ఇష్టం ఉండదు. ఇష్టం ఉండదు. అదే అదేలే. అంటే ఇప్పుడు అమ్మవారికి నైవేద్యము స్వీట్ ఐటెమ్‌లో గూడా పెట్టొచ్చా? లేకుంటే ఇప్పుడు నువ్వు వెల్లిపాయలు ఇది చేయొద్దన్నావు గదా!
స్వీటే ఎక్కువ పెడతారు.
స్వీటే ఎక్కువ పెడతారు.
స్వీటే అంటే అన్ని రకాల అన్న అన్నం కూరలు కూడా మహానైవేద్యం వండి పెడతారు.
మామూలుగా స్వీట్ కాకుండా ఆహా!
కానీ కానీ నేనైతే మహానైవేద్యం కంటే స్వీట్స్ ఇవన్నీ అంటే ప్రసాదాలు ఎక్కువ చేసి పెడతా.
కాపోతే ఇవి రెండు వాడొద్దు. వాడ హుహు.
తొమ్మిది రకాలు పదకొండు రకాలు ఇట్లా పూజ చేసుకున్నప్పుడు బాగా ఇష్టమైన శనగ శనగలతోటి శనగపిండితోటి చేసే ఐటమ్స్ అంటే బాగా ఇష్టం.
హుహు. హ్మ్. బాగిష్టం అమ్మవారికి.
పూరి శనగలు అంటే ఇక ఫస్ట్ అవి అమ్మవారికి పెట్టే నైవేద్యాలలో పూరి శనగలు.
శనగలు.
చాలా ఇష్టం మిరపకాయ బజ్జీలు.
హుహు.
మాకైతే నిజం చెప్పాలంటే శుక్రవారం వస్తే ఒక పండగ లెక్కనే అనిపిస్తుంది.
హుహు. యాహ్! మీరు గూడా అమ్మవారి నైవేద్యం పెట్టి చేసుకొని తింటారు కాబట్టి మంచిగా అనిపిస్తది.
అవన్నీ చేసుకుంటాం. <chuckles> అమ్మవారికి నైవేద్యం చూపించి మేము కూడా అవన్నీ చేసుకొని తింటాం కాబట్టి ఒక పండుగ వాతావరణం, హ్మ్.
హ్మ్. శుక్రవారం అంటే ఒక పండగనేగా.
పండుగ వాతావరణం లాగా అనిపిస్తది.
<chuckles> ఇగ పిల్లలు చిన్న పిల్లలుంటే ఇగ ఎంజాయ్ చేస్తారు. <chuckles> ఎప్పుడొస్తదా అని చూస్తారేమో పూజతో పాటు వాళ్ళకి గూడా మంచిగా
అవును. అవును. మా మమ్మీ వాళ్ళ ఇంట్లో కూడా ఒక పొద్దుంటారు కదా! మా మమ్మీ ఒక్కతే ఒక్క పొద్దుంటది కదా!
ఆహా! హుహు.
సాయంత్రం ఏదో ఒకటి టిఫిన్ చేసుకుంటదని మమ్మీ మేము కూడా ఇవాళ ఒక్క పొద్దే ఉంటామని మా అన్నయ్య వాళ్ళు సరదాగా అంటా ఉంటారు.
అదే. అదే.
ఎందుకంటే అందరికి చేయు టిఫిన్ అనేసి.
హుహు.
మీరు అన్నం తినండి నెరిపడతారంటే, లేదు లేదు శుక్రవారం నీకు ఒక్కదానికేనా, మాకు శుక్రవారం కాదా అని అంటారు.
అదే. అదే. <chuckles> మంచిగా బజ్జీలేసుకొని తినొచ్చు. ఒక్క పొద్దు గూడా అయిపోతది.
ఆ! బజ్జీలు ఆ! అట్లా అయిద్ది అనేసి.
అదే. అదే.
అట్లా అమ్మవారికి మాత్రం చాలా మంచిది.
హుహు.
అసలు ఎన్నో ఒకసారి అయితే మా ఆడపడుచు వచ్చిందండి మా ఇంటికి.
హుహు.
ఆహ్, నార్మల్‌గా పూజ కోసం తెల్లారితే ఉద్యాపన చేసుకోవడం, కలశ పూజనో, ఉద్యాపన ఏదో ఉండే. గురువారం రోజు సాయంత్రం మాకు కిచెన్ అన్న దేవుళ్ళ గది సెపరేట్ సెపరేట్ లేదు.
హ్మ్. అవును.
రెండు ఒకటే ఉంటాయి.
<unintelligible> అవును.
కలిసే ఉంటాయి. దేవుని గుడి ముందు కూర్చొని మేము అప్పుడు ఆ మధ్యలో బండ ఉంది కదా!
హ్మ్.
మధ్యలో దాని మీద మా ఆయన ఎత్తుకొని కూర్చోబెడతాడు. అదైతే ఫస్ట్ లేకుండే. ఫస్ట్ మొత్తం కిచెన్‌లో మొత్తం ఓపెనే ఉండే.
ఏది కిచెన్ రూమ్‌లో. అవును.
మేము భోజనాలు చేయాలన్నా కూడా ఎక్కువ వరకు వంట చేసుకొని అక్కడే తినేవాళ్ళం. మా ఆడపడుచు వచ్చింది నార్మల్‌గా అక్కడే గుడి ముందు కూర్చొని, అంటే ఏమైనా నాన్ వెజ్ అవి ఇవి అయితే ఇక్కడికి వచ్చి హాల్‌లో తినేవాళ్ళం.
అక్కడే భోజ
ఏమైనా వెజ్ అయితే అక్కడ ముందు కూర్చొని, అంటే ముందంటే దగ్గర కాదు కొంచెం దూరమే, కూర్చొని తినేవాళ్ళం. తింటా ఉంటే అమ్మవారి గురించే టాపిక్ వచ్చింది, మాట్లాడినాం. రేపు పూజ చేసుకోవాలి, తొందర లేవాలి, పనులు చేసుకోవాలి అని మా ఆడపడుచు నేను ఇద్దరం అనుకున్నాం. ఇక తినుడు అయిపోయింది, పడుకోవడానికి వెళ్ళినాం. మా ఆడపడుచుని పైన బెడ్ పైన పడుకోమన్నా, పిల్లలతో పైన ఆమె బెడ్ పైన పడుకుంది, నేనేమో కింద చాప వేసుకొని చాపలో పడుకున్నా.
హుహు.
పడుకున్న తర్వాత ఇక
ఎక్కడ ఆహ్, ఆహ్, అమ్మవారి కిచెన్ రూమ్‌లోనే బెడ్‌రూమ్‌లో.
ఆహా! అమ్మవారి దగ్గర కాదు, బెడ్రూమ్లో.
హుహు.
బెడ్రూమ్లో అయింది. అయ్యేసరికి మధ్యరాత్రి రెండు రెండు గంటల తర్వాత రెండు గంటల తర్వాత ఏంటంటే ఇట్లా గాజుల సౌండ్, ఫుల్ గాజుల సౌండ్ అవుతుంది.
హ్మ్.
గాజుల సౌండ్ అవుతా అంటే మా ఆడపడుచు అనుకుంటుందంట, మా వదినకు నిద్ర రావట్లేదేమో పాపం మెసులుతాంది, ఆమె బెడ్ పైన పడుకుంది కదా, ఆమెకు నేను కనిపించట్లేదు, నాకు ఆమె కనిపించట్లేదు.
హుహు. హుహు. నువ్వే అనుకున్నావిగ. సౌండ్ మాత్రం వినిపిస్తుంది.
ఆ సౌండ్ వినిపిస్తుంది. మా వదినకు నిద్ర రావట్లేదేమో, బాగా గాజుల సౌండ్ వస్తుంది, నిద్ర వస్తలేదేమో అని పడుకుందంట. నేనేమనుకుంటాను కింద నుంచి, నే నాకు నాకు కూడా వినిపిస్తుంది గాజుల సౌండ్.
హుహు. నువ్వు మీ వదిన అనుకుంటున్నా?
నేను మా వదిన అనుకుంటాను, మా వదినకి ఎందుకు అసలు పాపం కొత్త ప్లేస్ అంటే కొత్త ఎక్కడికైనా వెళ్తే మనకు నిద్ర పట్టదు, నిద్ర పడతలేదేమో అని అనుకున్నాం.
<chuckles> అవునవును.
తెల్లారు లేచిన తర్వాత మొహం కడుగుతాను, నిద్ర మొహం కడుక్కుంటా బ్రష్ వేసుకుంటూ, ఏంటి వదిన నైట్ నిద్ర రా రావట్లేదా అని నేను అనగానే, ఏంటి వదిన గాజుల సౌండ్ అయితే నీదే కదా నాదైతే కాదు అనంది.
హ్మ్.
అంటే అదేంటి వదిన నీకు నీకే నిద్ర రావట్లేదు అనుకున్నా అని అంటే, లేదు వదిన నాకైతే వినిపించింది, నువ్వే తెలివితోనే ఉన్నావు, లేదు నేను కాదు నువ్వే తెలివితోనే ఉన్నావు అని అంటుంది.
హుహు. ఇద్దరు ఇద్దరు అనుకుంటుందిగ.
అట్లేం కాదు అని వేరే వాళ్ళని అడిగించినాం, ఇట్లా అమ్మవారు వచ్చే వాళ్ళు ఉంటారు కదా, అట్లా అడిగిస్తే రెండు తర్వాత ఇంట్లో తిరుగుతాను ఇట్లా బాగా పూజలు చేస్తారు కదా, రెండు తర్వాత గాజుల సౌండ్ కానీ గజ్జల సౌండ్ కానీ వస్తే పర్టికులర్గా మీరు గమనించడం కానీ వెళ్ళి చూడడం కానీ అలాంటివి అయితే అస్సలు చెయ్యొద్దు, చెయ్యొద్దు, అమ్మవారే తిరుగుద్ది అట్లా అని చెప్పారండి.
అవును. చేయొద్దు. హుహు. విని విననట్టు ఇగ ఉండొద్దు.
విని విననట్టు.
మనకు తెలియదు కాబట్టి ఫస్ట్ ఇగ, ఇగ తెలియదేముంది అమ్మవారు ఏందో అనుకుంటాం మనం.
అదే అవును. నాకైతే చిన్నప్పటి నుంచి అమ్మవారంటే ఇష్టం. మళ్ళీ నా లైఫ్లో ప్రతి ఒక్కటి శుక్రవారమే జరుగుద్ది.
హుహు.
ఏదైనా మా ఆయన నన్ను చూడడానికి వచ్చింది శుక్రవారమే, మా వరపూజ అయింది శుక్రవారమే, మా పెళ్ళి అయింది శుక్రవారమే, అట్లా మా పాప పుట్టింది శుక్రవారమే.
హుహు. హుహు.
మళ్ళీ మా ఇంట్లోకి ఏ వస్తువు తీసుకొచ్చినా కూడా అది అనుకోకుండా శుక్రవారమే.
శుక్రవారం.
కావాలని ఏది చెయ్యం.
హుహు.
ఇప్పుడు అనుకుంటా ఇన్ని సంవత్సరాలకు అంటే మన లైఫ్లో అన్ని ఎప్పుడు ఏ వస్తువు ఉన్నా అనుకోకుండా శుక్రవారమే తీసుకొస్తాం అసలు.
శుక్రవారం కలిసొస్తున్నాయి.
అంటే అమ్మవారే అంటే నేను సక్సెస్ అంటే నేను వీడియో కూడా నేను సక్సెస్ అయ్యే వీడియో కూడా దోశల వీడియోతోనే ఒకటేమో ఫేమస్ అయినాం.
ఆ! అది కూడా ఫ్రై ఫ్రైడేనే పెట్టినా.
ఆ వీడియో ఫ్రైడేనే చేసినాం, ఫ్రైడే చేసినాం.
అవును.
మళ్ళీ ఇంకోటి మా ఆయన కడుపు నొప్పి లేస్తుందంటే అది ఫ్రైడేనే చేసినాం అనుకోకుండా.
హుహు.
అట్లా చేసిన వీడియోస్ అన్నీ ఫ్రైడే రోజు చేయడం, అప్లోడ్ చేసినవే అట్లా అన్నీ ప్రతి ఒక్కటి ఫ్రైడే.
ఫ్రైడేనే మంచి
మళ్ళీ ఇంటర్వ్యూ కాల్ వచ్చింది కూడా ఫ్రైడేనే.
ఫ్రైడేనే.
ప్రతి ఒక్కటి శుక్రవారం రోజు జరిగేసరికి నేనైతే సాక్షాత్తు
అయితే ఇంటర్వ్యూకి ఏ రో ఇంటర్వ్యూకి ఏ రోజు వచ్చారు వాళ్ళు? సాటర్‌డే.
ఇంటర్వ్యూ మొన్ననా మొన్న అంటే ఇక లాస్ట్ ఫస్ట్ ఫస్ట్ నా జీవితంలో ఫస్ట్ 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 జరిగినాయి అన్నీ జరిగినాయి.
హ్మ్. interview. ఆహా! ఓకే. ఓకే.
ఇక తర్వాత ఐదారు ఇంటర్వ్యూస్ అయినాయి, ఇక అవి లేదు. కానీ ఫస్ట్ వచ్చినాయి మాత్రం అన్నీ ఇట్లా మనకు గుర్తుండిపోయేటట్టు అట్లా వచ్చినాయి. అందుకే నేను సాక్షాత్తు అమ్మవారు ఉందని మాత్రం ఖచ్చితంగా నమ్ముతా.
అంటే ఫ్రైడే కలిసొస్తది ఇగ ఎప్పటి నుండో.
అసలు అమ్మవారు కాదు, ప్రతి ఒక్క దేవుడు మనం నమ్మితే ఏదో ఒక ఎనర్జీ మాత్రం కంపల్సరీ ఉంటుంది, మనల్ని అయితే కాపాడుద్ది.
అవును. అవును. అది మాత్రం వాస్తవం.
అట్లా పూజలు చేసుకుంటే అది కష్టం అనేది వస్తుందేమో. కొంతమంది అంటారు ఎన్ని పూజలు చేసినా కష్టం వస్తుంది ఇట్లా జరుగుతుంది అంటే, మనం పూజలు చేస్తాం కాబట్టి ఆ కష్టం అనేది అంత తక్కువ వస్తుందేమో, ఇంకా ఎక్కువ వస్తుందేమో లేకపోతే అట్లా అనుకోవాలి.
అవును.
కానీ పూజలు చేసినా కూడా నాకు కష్టాలనేటివి భగవంతుడు ఇస్తాను అంటే అట్లా అస్సలు అనుకోవద్దు.
అని అట్లా అనుకోవద్దు.
మళ్ళీ కర్మఫలం అనేది ఉంటుంది, ఖచ్చితంగా మనకు ఎంతో కొంత ఏదో జన్మల్ని అనుభవించడే ఉంటుంది.
అనుకోవద్దా? అవును.
అంతేగాని ప్రతిదానికి భగవంతుని నిందించడం మాత్రం తప్పు.
అన్నీ మంచి రోజులు అనేది అయితే అస్సలకి ఉండవు.
మళ్ళీ మనకి ఏదైనా కష్టం వచ్చేసరికి మనం ఎవరికి చెప్పుకుంటాం? ఆ భగవంతుడికే చెప్పుకుంటాం, భగవంతునే కోప్పడతాం, భగవంతునే ప్రేమిస్తాం, అన్నీ ఆయననే కాబట్టి ఇక కోపం వచ్చినా ఏదొచ్చినా అమ్మవారికి చెప్పుకుంటే ఆమె అర్థం చేసుకుంటుంది, ఏదో బాధలు ఉన్నారనేసి ఖచ్చితంగా మన బాధ మాత్రం తీరుస్తుంది.
తీరుస్తది. మనం కష్టాలు ఉన్నా గానీ ఆదుకుంటది.
అంతే ఆదుకుంటుంది. నేనైతే ఫస్ట్ నుంచి పెళ్లి కాక ముందు నుంచి నేనైతే డబ్బులు కావాలి నగలు కావాలని అయితే ఏ రోజు కోరుకోలే, సంతోషంగా ఉండాలని కోరుకునేదాన్ని. ప్రతి ఒక్కరు అనేటోళ్ళు సంతోషంగా మాత్రం ఉండాలి నేను అని కోరుకునేదాన్ని.
ఉన్న దాంట్లో సంతోషంగా ఉండాలి.
అందరు అనేటోళ్ళు ఏంటి ఎప్పుడు చూసినా సంతోషంగా ఉండాలి సంతోషంగా ఉండాలి అంటావనంటే, మనం సంతోషంగా ఉన్నామంటే మనకు అన్నీ ఉన్నట్టే. కొంతమంది డబ్బున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి సంతోషం ఉండదు, నగలేసుకున్నా హ్యా సంతోషంగా ఉండరు. ఏ రకంగా ఏది కోరుకున్నా కూడా దానివల్ల సంతోషం అనేది ఏదో రకంగా పోతుంది. కానీ సంతోషాన్ని మాత్రం కోరుకుంటే అన్నీ ఉంటేనే మనకు సంతోషం అనేది ఉంటుంది.
అట్లా సంతోషంగా ఉండాలి అని ఆ సంతోషి మాతని మాత్రం పూజిస్తా.
ఏది ఉన్నా లేకున్నా సంతోషంగా అయితే ఉండాలి ప్రతి ఒక్కరు. పూజించి.
ఆమెను పూజించే వాళ్ళకి మాత్రం అమ్మవారు సంతోషాన్నే ఇస్తుంది.
ఉద్యాపన అంటే ఎలా చేస్తారు అసలుకి?
ఉద్యాపన అంటే ఎనిమిది మంది అబ్బాయిలు, ఒక అమ్మాయి.
హుహు.
ఆ ఎనిమిది మంది అబ్బాయిలను తీసుకొచ్చి ప్రొద్దుటనే ఏడు గంటలకే మన ఇంటికి తీసుకొచ్చి ఇక మనం అన్ని పనులు కూర్చోబెట్టుకోవాలి. ఎందుకంటే బయట వాళ్ళు ఏం తింటారు అని భయానికి తీసుకురావడం.
అంటే ఏ దానికి కూడా ఏమైనా ఏజ్ ఉంటుందా పిల్లలకి?
లేకపోతే పదిహేను సంవత్సరాల లోపు అయితే బాగుంటుంది.
లోపు పిల్లలకి. హ్మ్.
కొంచెం ఏమంటారు అంటే వాళ్ళకు లోకజ్ఞానం అనేది ఎక్కువ తెలియద్దు అట్లా.
హుహు. పిల్లలు.
కొంచెం తెలవ చిన్నపిల్లలు ఏం తెలిసి తెలియని వయసు ఉంటుంది కదా, ఆ వయసులో పిల్లలైతే వినేటట్టు ముద్దు ముద్దుగా, అంటే తెలిసి తెలియని లెక్కలు ఉంటాయి కదా.
అదే. అంటే వాళ్ళు వినేటట్టు, మనం చెప్పినా వినేటట్టు ఉండాలి. హ్మ్. అవునవును.
అమ్మవారు అనేది వాళ్ళ రూపంలోనే వస్తుందంట, అందుకోసమే చిన్నపిల్లల రూపంలోనే వస్తుందంట.
హుహు. అవును. చిన్న పిల్లల రూపంలోనే ఉంటుంది.
అందుకోసమే అట్లా ఆ వయసు వాళ్ళైతే బాగుంటుంది అనేసి.
అయితే వాళ్ళని తీసుకొచ్చి ఏం చేస్తారు ఉద్యాపనం రోజు?
ఇక సేమ్ మనం వరలక్ష్మి వ్రతం, వైభవలక్ష్మి వ్రతం ఎట్లా చేసుకుంటాం అట్లనే అయ్యగారిని పిలిచి, లేకపోతే మనం చేసుకున్నా మంచిది కథ చదువుకుంటే.
హ్మ్. హుహు.
అయ్యగారు వస్తే ఏంటంటే నవగ్రహాల పూజ చేస్తాడు.
ఆహా! అయ్యగారు వస్తే.
అయ్యగారు వస్తే మనమైతే నవగ్రహాల పూజ చేసుకోలేం కదా.
మనమైతే కథ పుస్తకం చదివి చేసుకోలేం కదా!
అట్లా నార్మల్గా అట్లా కూడా చేసుకునే వాళ్ళు ఉంటారు.
అవును.
నవగ్రహాల పూజ కూడా చేసుకోకుండా చేసుకునే వాళ్ళు ఉంటారు. కానీ చేసుకుంటే ఇంట్లో కూడా మంచిది.
హుహు. నవగ్రహాల పూజ చేసుకుంటే.
ఇంట్లో కూడా మంచిది. అట్లా పిల్లల్ని తీసుకొచ్చి ఎవరిష్టం వాళ్ళ పిల్లల్ని
ఎవరిష్టం వాళ్ళకి. అంటే ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు అలా ఇలా చేసుకోవాలి, అయ్యగారిని పిలిచి నవగ్రహాల పూజ ఖచ్చితంగా చేయాలనేది ఏం లేదు.
చేసుకుంటే మంచిది. అంటే నేనైతే ఫస్ట్ టైం మా అబ్బాయి పుడితేనో మరి ఎందుకో మొక్కిన మొక్కిన తర్వాత అయ్యగారిని పిలిచి ఆ పూజ చేస్తా అని శిరప్రసాదం శిరప్రసాదం చేస్తే అసలు నా లైఫ్లో సిర పొంగడం అనేది అయితే ఇక అదే ఫస్ట్ టైం వచ్చిన.
హుహు. ఇట్లా పూజ చేసుకుంటాను. హుహు.
పెళ్ళైంది అంతే, పెళ్ళైన కొత్తలా నేను ఫస్ట్ ఫస్ట్ చేసుకున్న ఉద్యాపన.
హుహు.
రెండు కిలోల గంజి ఉంటుంది, ఇత్తడి గంజుల సీర ప్రసాదం వండితే దానిపైన గొడుగు పెట్టినట్టు మళ్ళీ కింద గంజి ఎంత ఉందో సిర అట్లా పొంగింది.
హుహు.
అందరు రావడం చూడడం వెళ్ళడం, అసలు సిర పొంగడం ఏంటి అనేసి. అప్పటి నుంచి మా సంసారం కూడా అట్లా మంచిగా పొంగినట్టు అంతా అమ్మవారి దయ వల్ల అంతా బాగానే ఉంది, కలకలలాడుతూ ఉంది.
కళకళలాడుతుంది సంతోషంగా.
అట్లా పిల్లలతో ఉద్యాపన చేసుకుంటే అమ్మవారికి బాగా ఇష్టం,
హుహు. సంతోషి మాకి చిన్న పిల్లలంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం. ఇప్పుడైతే ఒక ఇంకా త్రీ వీక్స్ అయిపోతే ఉద్యాపన చేసుకునేది ఉంది.
హుహు.
మా మరదలు కూడా మొక్కుకుంది, వాళ్ళకు కూడా అబ్బాయి పుడితే
అయితే ఇప్పుడు ఇది ఎన్ని వారాలు హ్మ్, మొక్కుకున్నావు నువ్వు?
నలభై నలభై కంటే ఎక్కువ ఉన్నా మంచిదే కానీ తక్కువ ఉండద్దు.
నలభై. హుహు.
అంటే ఎక్కువ ఉండాల్సి ఎట్లా అంటే ఒక రెండు మూడు.
నలభై అయినా ఉండాలి, నలభై కంటే ఎక్కువైనా ఉండాలి. కానీ తక్కువ ఉండదు.
ఇప్పుడు నాకు ఎట్లా అంటే సంక్రాంతి సంక్రాంతి పండుగ వరకే నలభై వారాలు అయిపోతున్నాయి. కానీ సంక్రాంతి పండుగ ఆ రోజులలో మంచి రోజులు ఉండవు కదా.
హుహు. ఆహా! మంచి రోజు కూడా చూసుకొని చేయాలి.
మంచి రోజు చూసుకోవాలి. అన్ని రోజులు ఒక పొద్దుండి మనం అంత పెద్దగా పూజ చేసుకుంటాం మంచిగా అనుకున్నప్పుడు
లాస్ట్ పండగ అదే లాస్ట్ ఇక పండగలాగే ఇక ఇప్పుడు లాస్ట్ ఉద్యాపన అంటే పండగ కాబట్టి మంచి రోజు చూసుకొని అయ్యగారిని పిలిపించి చేసుకుంటే అది ఇంకో పండగ వాతావరణం వేరే ఉంటది.
పండుగలాగే కాబట్టి చేసుకుంటే మంచిది అనేసి. మంచిగా మంచి రోజు చేసుకుంటే బాగా ఇష్టం అమ్మవారికి.
హ్మ్.
మంచి రోజులు పు పున్నమ అంటే బాగా ఇష్టం, పంచమి ఇలాంటి మంచి మంచి తిథులలో చేసుకోవడం అంటే బాగా ఇష్టం.
హుహు.
అట్లా చేసుకున్న రోజు అందరు అడుగుతున్నారు కాబట్టి ఆ రోజు అయితే మంచిగా వీడియో చేసి పెడతానండి, ఎవ్వరు మిస్ అవ్వద్దు.
ఇంకేం డౌట్స్ ఉన్నాయి పూజ గురించి కానీ, భోజనాల గురించి కానీ, ప్రసాదాలు అదే.
హ్మ్. నాదైతే డౌట్ క్లియర్ అయిపోయింది. <chuckles> నాదైతే డౌట్ క్లియర్ అయిపోయింది. అసలు మెయిన్‌గా ఉద్యాపనం అంటే ఏంటి? సంతోషి మాతని ఎట్లా పూజ చేయాలి? ఇప్పుడు మనం మామూలుగా రెగ్యులర్‌గా అందరు చేస్తారు కదా! వరలక్ష్మి వ్రతం అని, వైభవ లక్ష్మి వ్రతం అని. ఇవైతే విన్నాను.
కానీ వాటికి భయపడరు, అంటే ఆ పూజలు చేసేటప్పుడు భయపడరు, కొంచెం సంతోషమాత అనగానే భయపడతారు.
హుహు.
భయపడాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి.
సేమ్ పూజ గాని దాంట్లో దీంట్లో కొద్దిగా పులుపు తినొద్దు.
ఏం లేదు, పులుపు పులుపు ఒక్కటి దానికే భయపడతారు.
ఒకటి కాటికి వేసుకోవద్దు. న- ఇక నల్లటి వస్తువులు అంటే మనం ఏం వేసుకోము. సాటర్డే అయితే ఖచ్చితంగా ఎవరైతే వేసుకోరు.
అదే
ఇక ఇవైతే కొన్ని పాటించాలి ఇక వీటిని.
పాటించాలి, పాటిస్తే అంతా మంచిగా జరుగుద్ది.
ఓకే.
అట్లా మళ్ళీ రేపు వచ్చేసి ఇరవై ఎనిమిది తారీఖు డిసెంబర్ శని త్రయోదశి.
శని త్రయోదశి.
శని త్రయోదశి శని త్రయోదశి ఎప్పుడు రాదండి సంవత్సరంలో, అంటే కొన్నిసార్లు మాత్రమే వస్తుంది.
అంటే సంవత్సరానికి ఎన్ని ఒకటే ఒకసారైనా వస్తుందా లేకుంటే?
అంటే వస్తుంది ఒక్కొక్కసారి మూడు నాలుగు సార్లు వస్తుంది, ఒక్కొక్కసారి అట్లా కొన్ని, అంటే బాగా ప్రతి శనివారం నెలలో అన్నట్టు అయితే ఏం రాదండి.
హుహు.
నాకు తెలిసి ఆరు నెలలకు ఒకసారో అట్లా ఎప్పుడో ఒకసారి వస్తుంది.
సంవత్సరానికి ఒకసారైనా రావచ్చు, రెండు సార్లు రావచ్చు, మూడు సార్లు.
అయితే నాతో ఇట్లా అన్నారు, నేను కూడా చూసిన, నాతో అన్నారు శని త్రయోదశి రోజు శనీశ్వరునికి పూజ చేస్తే చాలా మంచి జరుగుతుంది, ఏదన్నా అనుకోని పనులు కూడా ఖచ్చితంగా అవుతాయి అన్నారండి. నేను కూడా నిజంగా అవుతాయి అని చేసిన. శనీశ్వరుని టెంపుల్కి వెళ్ళి నల్లగుడ్డ, నల్ల నువ్వులు, తైలాభిషేకం, నువ్వుల నూనెతో అభిషేకం చేసి ఇవన్నీ పూజ చేసుకొని చక్కగా రావి చెట్టు చుట్టూరు ప్రదక్షిణలు చేసి ఇంటికి వచ్చి, అంటే ఆయిల్ ఆయిల్ ప్యాకెట్స్ కానీ ఏమైనా కొన్ని వేరే వాళ్ళకు ఆయిల్ దానం ఇవ్వడం కానీ అలా చేస్తే మాత్రం అనుకున్న పనులు ఖచ్చితంగా నెరవేరుతాయి. రేపైతే ఇరవై ఎనిమిది తారీఖు డిసెంబర్ ఇరవై ఎనిమిది తారీఖు శని త్రయోదశి అండి. మీరైతే అస్సలు మిస్ కాకండి. ఎందుకంటే చాలా మంది అనుకుంటారు కదా, కొంతమంది నాకైతే ఈ పని అస్సలు కావట్లేదు అస్సలు కావట్లేదు అని. శనిదేవుడు శనిదేవుని ప్రభావం ఉంటేనే మనకు అనుకున్న పనులు అస్సలు కావు. ఆయనని శాంతింప చేయడానికి ఇవన్నీ పూజలు. మళ్ళీ శనివారం శని త్రయోదశి శని త్రయోదశి రోజు స్వామివారిని పూజిస్తే మాత్రం ఆయన శాంతించి మనం అనుకున్న పనులన్నీ అయ్యేటట్టు చూస్తాడు. ఆయిల్ దానం ఇవ్వడం అంటే ఏంటంటే మనకున్నది మాత్రం ఏదున్నా కూడా పోద్ది అనేసి ఆయిల్ దానం చేయడం కానీ, నల్ల నూలు దానం చేయడం కానీ ఇలాంటివి కొన్ని చేస్తే శని అనేది పోతుంది.
మనకున్న శని అనేది పోతదండి. పోతది.
ఖచ్చితంగా ఎవరికన్నా పనులు కాలేదు అనుకుంటే మాత్రం చేసి చూడండి, మీరే అంటారు అసలు మళ్ళీ ఎప్పుడు వచ్చినా కూడా మర్చిపోకుండా చేస్తారు. నేనైతే ఈరోజు మార్నింగ్ నుంచి గుర్తుపెట్టుకున్నా, మా ఆయనకు కూడా చెప్పేసిన, రేపైతే శని త్రయోదశి ఖచ్చితంగా మనం ఇద్దరం టెంపుల్కి వెళ్ళాలి, ఇవన్నీ చేయాలి, స్వామివారిని ఇలా పూజించాలి అనేసి.
హ్మ్.
అంటే వెళ్దాం రేపు ప్రొద్దున్నే వెళ్దాం, గుర్తుంచుకుంటాం. అంటే ఒక్కొక్కసారి మర్చిపోతాం మేము అనేసి పదే పదే అదే అనుకుంటా ఉంటాం కదా.
మర్చిపోతాం. అవును.
అందుకోసం మీరు కూడా ఒక్కసారి ప్రయత్నించండి. అసలు నేనైతే చాలా మందికి చెప్తా, అసలు ఏమైనా పనులు కాకపోతే ఇట్లా హనుమాన్ హనుమాన్ టెంపుల్కి వెళ్ళి నిమ్మకాయ దీపం ముట్టించడం, ఐదు వారాలు ముట్టిస్తే ఆ పని అయిద్ది.
చేయండి. హుహు.
నేనైతే మా ఆయనకి ఎప్పుడు కొంచెం ఇట్లా ఏమైనా పని అయితలేదు అని అనుకుంటే నేనైతే ఇట్లా నిమ్మకాయ దీపం అన్నీ రెడీ పెడతా. ప్రతి మంగళవారం గుడికి వెళ్తాడు, తల స్నానం చేస్తాడు.
అంటే నిమ్మకాయ దీపం అంటే ఎట్లా పెడతావు?
నిమ్మకాయ పిండేసి దాన్ని రివర్స్ తీసి దాంట్లో ఆయిల్ వేసి పుట్నాలు బెల్లం నైవేద్యం పెట్టి, ఐదు కాదు ఒకటే, కానీ ఐదు వారాలు.
ఆహా! ఆహా! ఓకే. ఓకే. ఐదు దీపాలు. ఒకటే దీపం ఐదు వారాలెళ్ళాలి.
ఆ ఐదు వారాలు కాకముందే మనకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది.
హుహు. అంటే ఏమైనా పని ఖచ్చితంగా జరగాలనుకుంటే ఉంటే అలా చేయాలి.
ఐదు వారాలు కాకముందే మనకు ఇప్పుడు మనం ఏదైనా అనుకుంటాం పదే పదే ఆ పని దగ్గరికి వచ్చి పోద్ది. ఇప్పుడు సంబంధాలు ఉన్నాయనుకో, సంబంధాలు వస్తాయి ఓకే అనే టైంకే పోతాయి.
ఆగిపోతది. అదే. పోతది.
పిల్లలు ప్రెగ్నెన్సీ కానీ ఇట్లా ఆగకుండా ఉండడం కానీ ఏమైనా అట్లా మనకు పనుల విషయంలో కూడా అనుకున్న పనులు కాకపోతే హనుమాన్కి హనుమాన్కి నిమ్మకాయ దీపం ముట్టిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ పనులు మాత్రం అయితాయండి.
సగం అయ్యి మధ్యలో ఆగిపోవడము అట్లా.
నేనైతే మా తమ్ముడికైతే చెప్పి, అంటే నేను చేసిన నా లైఫ్లో నేను చెప్పిన వాళ్ళు కూడా గుర్తుంచుకుంటారు ఇంకా, అక్కయ్య నువ్వు ఇట్లా చేసినావు కాబట్టి నాకు ఇట్లా.
హుహు. హుహు.
మా తమ్ముడికైతే చదువుకున్న తర్వాత ఇట్లా జాబ్ చూస్తా అన్నా కొంచెం ఎందుకో పోతున్నా రావట్లేదు అని అంటే ఒక ఐదు వారాలు నా కోసం హనుమాన్కి ఇట్లా నువ్వుల నూనెతో నిమ్మకాయ దీపం వెలిగించు అంటే మూడో వారం వెలిగించేసరికి జాబ్ వచ్చింది.
హుహు.
వేరే అన్నయ్య కూడా చెప్పేసిన, ఫ్రెండ్కి చెప్పిన, అట్లా చాలా మందికి అంటే నాకు తెలిసినంత వరకు ఎవరికైనా ఇట్లా కష్టం ఉందంటే మాత్రం నాకు తెలిసినవి మాత్రం ఖచ్చితంగా షేర్ చేస్తా. చేస్తే ఏమో ఏ పుట్టలు ఏం పాముందో అన్నట్టు ఏం చేస్తే ఏం మంచి జరుగుద్దో అని అనుకుంటారు కదా.
అవును.
నాకు తెలిసినవి అయితే అన్నీ చెప్పేస్తానండి. అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి అంతే.
మనం ఉండాలి. <chuckles> అందరూ బావుండాలి. అందులో మనం ఉండాలి.
ఓకే అండి. మైక్ మాత్రం సరిగ్గా పనిచేసిందా లేదా, వాయిస్ క్లారిటీ ఉందా, నాకు మాత్రం చిన్న మెసేజ్ చేయండి అంతే.
లేదా?
ఎందుకంటే అంత కష్టపడి తీసుకున్నాం కాబట్టి.
కామెంట్‌లయితే ఖచ్చితంగా చేయండి.
చేస్తే కొంచెం ఓకే, వాయిస్ అయితే క్లారిటీ ఉంది, ఎప్పుడైనా మాట్లాడొచ్చు మైక్ పెట్టేసుకొని. కొంచెం మైక్ పెట్టుకొని మాట్లాడాలంటే సిగ్గు అవుతుంది కాబట్టి మీరు ఓకే బాగుంది అంటే మాత్రం ఎప్పుడైనా పెట్టుకొని మాట్లాడతానండి. Thank you అండి, thank you so much.
Okay friends.
మళ్ళీ పుష్ప మూవీలో డైలాగ్ అయితే చేసిన చాలా మందికి అంటే కొంచెం ఫాస్ట్గా చేసినావు, కొంచెం యాక్షన్ ఓవర్ యాక్షన్ అయింది అంటున్నారు.
<chuckles>
నిజంగానే ఫాస్ట్ ఫాస్ట్గా చేసినా కావచ్చు అండి, తెలుసా తెలియకనే చేసిన.
అంటే ఆ డైలాగ్ వస్తదో రాదో.
మంచిగా చేసిన వీడియోస్ అన్నీ ఎట్లా యాక్సెప్ట్ చేసిండో ఇది కూడా తెలిసి తెలియక చేసిన కాబట్టి యాక్సెప్ట్ చేయండి ప్లీజ్. నాకు తెలిసినంత వరకు మేమైతే వేరే వేరే వీడియోస్ చే అట్లా అంటే బాగాలేకుండా చేయడానికైతే అస్సలు ఇష్టపడం. ఏదైనా మిస్టేక్స్ అయితే అనుకోకుండా మాకు తెలియకుండా జరిగితే తప్ప కావాలని ఎలాంటి వీడియోస్ మీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వీడియోస్ అయితే చెయ్యమండి. Thank you అండి, thank you so much.
Okay friends, అందరికీ thank you so much.
నాకైతే నిన్నటి నుంచి అదే ఉండే పుష్పది అసలు అంతే. నాకైతే వేరే రకంగా అంత హ్యాపీనే, ఇది వేరే వాళ్ళకి నచ్చలేదేమో అనేసి కొంచెం మనసు బాధ.
కామెంట్లు చదివేసరికి కొద్దిగా <chuckles>
కామెంట్స్ ఇంకా ఆఫ్ చేసిన, ఇంకా ఉంచుకోలే. కామెంట్స్ ఉంచుకుంటే వామ్మో నాదైతే అట్లా తట్టుకోలేను కాబట్టి
అట్లా ఏమనుకోద్దు. కొంతమంది పెడతారిగ. ఎవరి అందరి ఇష్టాలు ఒకటే తీరు ఉండదు గదా!
ఉండవు. అదే అయితే అట్లా. ఓకే అండి, thank you.
Okay friends, అందరికీ thank you so much.